హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు వినోద. హాయ్ వినోద, ఈ వీడియో నీకోసమే. తినడిగింది, ఆంటీ మా పపాయాకి ఫ్లవర్స్ వస్తున్నాయి కానీ కాయలు రావట్లేదు అని. వినోద, ఇది చూస్తున్నావు కదా, ఇలా లిల్లీ పువ్వుల్లా మొగ్గలు వచ్చాయి అంటే అది మగ చెట్టు, దానికి కాయలు రావు. చూస్తున్నావు కదా, ఇది సింగిల్గా ఫ్లవర్స్ వచ్చేది ఆడ చెట్టు, దేనికైతేనే కాయలు వస్తాయి. మరి మీ చెట్టు ఎలా ఉంది అనేది నాకు తెలియదు కదా. ఒకవేళ మగ చెట్టు అయితే దానికి కాయలు ఎప్పటికీ రావు. ఇలా సింగిల్గా ఉన్న ఫ్లవర్స్ వస్తే కనుక అవి చక్కగా కాయలుగా మారుతాయి. నీకు అర్థమైందని అనుకుంటున్నాను.